నమస్తే, welcome to Suman TV. మన శరీరంలో అత్యంత గట్టిగా ఉండేటువంటి భాగాల్లో దంతాలు కూడా ఒకటి. కానీ మనం చేసేటువంటి కొన్ని చర్యల మూలంగా దంతాలు బలహీనంగా అయిపోయి విరిగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ సమస్యకు గల కారణాలు ఏంటి, దీనికి ఎటువంటి ట్రీట్మెంట్ అనేది అందుబాటులో ఉంది, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు FMS international dental centre నుంచి డాక్టర్ రమేష్ బాబు మండవా గారు, సీనియర్ endodontist. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా క్రాక్డ్ టూత్ అని వింటూ ఉన్నాం తరచుగా. సో ఏంటి ఈ క్రాక్డ్ టూత్ అంటే?
చాలామంది చూస్తూ ఉంటాం, ముందు పళ్ళు విరిగిపోవటం, లేకపోతే ఒక్కొక్కసారి ఏదైనా దంతాలు కూడా ఏదైనా కొరికినప్పుడు చిప్ అయిపోవటం. ఈ క్రాక్స్ ఏంటంటే ఇది ఇన్స్టెంట్గా దెబ్బ తగిలిన వెంటనే పన్ను విరిగిపోతుంది.
ఎస్.
ఇదన్నీ ఒక కైండ్ ఆఫ్ క్రాక్స్ ఏనండి, లేకపోతే ఫ్రాక్చర్స్ అంటాం వీటిని ఇంగ్లీష్లో. ఇప్పుడు నేను మాట్లాడేది క్రాక్ టూత్. దీన్ని క్రాక్ టూత్ సిండ్రోమ్ అని కూడా అంటాం.
ఓకే.
దంతాల్లో క్రాక్ డెవలప్ అయ్యి క్రాక్ గ్రాడ్యువల్గా పెరుగుతూ ఉంటుంది డెప్త్. ఈ క్రాక్ లోపలికి వెళ్ళటానికి సుమారుగా ఒక 6 మంత్స్ పట్టచ్చు. పేషెంట్కి బాగా నొప్పి రావడానికి ఒక 6 మంత్స్ పట్టచ్చు. అంటే జస్ట్ లైక్ మనకి ఒక గ్లాస్ ఉందనుకోండి, ఒక గ్లాస్లో ఎక్కడైనా ఒక పాయింట్లో క్రాక్ స్టార్ట్ అయితే ఎట్లాగైతే క్రాక్ స్లోగా వెళ్తుందో అదే రకంగా కూడా పళ్ళల్లో క్రాక్ డెవలప్ అవుతుంది. ఎగ్జాక్ట్గా అంటే ఈ క్రాక్స్ ఎవరికి డెవలప్ అవుతాయి, ఏ పళ్ళలో డెవలప్ అవుతాయి అనేది ఎవరికి అంత కరెక్ట్ తెలియదు. కానీ ఎక్కువగా మనం చూసింది ఈ దంతాల్లో ఎక్కువగా క్రాక్ ఉంటాయండి పళ్ళు. అంటే పన్ను షేప్ వల్ల కూడా ఎక్కువగా కింద దంతాల్లో క్రాక్ వస్తాయి. ఇప్పుడు ఇక్కడ 3 దంతాలు ఉంటాయండి, ఇటు ఒక 3 ఇటు ఒక 3 ఉంటాయి. చివరిలో జ్ఞానదంతం ఉంటుంది. జ్ఞానదంతం చాలా లేట్గా వస్తుంది, దాంట్లో అసలు క్రాక్స్ లాంటివి ఏం కనపడవు. దాని ముందు పన్ను అంటే జ్ఞానదంతం నెంబర్ 8 అంటాం, దాని ముందు పన్ను నెంబర్ 7 అండ్ 6, ఎక్కువగా 6, 7లో ఎక్కువగా క్రాక్స్ ఉంటాయి.
ఓహో.
ఇదేంటంటే over a period of time మనం చూస్తున్నాం. జనరల్గా డెంటిస్ట్ నోట్లో చెక్ చేసినప్పుడు కూడా ఎక్కువగా ఫోకస్ వీటి మీద ఉంటుంది. పైన దంతాలు ఏంటంటే ఆ షేప్ ఎట్లా ఉంటుందంటే మధ్యలో ఒక ఆబ్లిక్ రిడ్జ్ అని వస్తుంది, దానివల్ల సపోర్ట్ ఇస్తుంది పంటికి, తొందరగా పన్ను ఎరగదు. ఈ క్రాక్ సుమారుగా ఒక 35 నుంచి 70 ఇయర్స్ మధ్యలో వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది.
ఓహో.
ఎక్కువగా మేల్స్లో కనపడుతుంది.
ఎందుకని?
మేబీ హెవీ బైటింగ్ ఫోర్సెస్ ఉండొచ్చు, అంటే గట్టిగా నవలటం జరగచ్చు, లేకపోతే తినే ఫుడ్ కూడా మేబీ లేడీస్ ఎక్కువగా సాఫ్ట్ ఫుడ్ తినచ్చు, మెన్ కొంచెం హార్డ్ ఫుడ్ ఎక్కువ తినచ్చు.
ఓకే.
లేదా మెన్ ఏదన్నా ఒక్కోసారి ఏదైనా బాటిల్ మూతలు ఓపెన్ చేయటం ఇట్లాంటివి కూడా జరగచ్చు. లేదా భోజనం చేసేటప్పుడు కొంచెం గట్టిగా హెవీ చూయింగ్ వల్ల ఏదైనా స్టోన్ లాంటిది పడింది అనుకోండి, అట్లాంటివి కూడా ఒక్కోసారి సన్న క్రాక్ డెవలప్ అవుతుంది. ఈ క్రాక్ గురించి చెప్పాలనుకోండి, ఇది యాక్చువల్లీ ఛాలెంజ్ డెంటిస్ట్కి. ఎందుకంటే చాలామంది పేషెంట్స్ ఇట్లా క్రాక్ ఉన్న వాళ్ళు వచ్చి క్లియర్గా నాకు ఈ పన్ను నొప్పి ఉందని చెప్పరండి, నాకు ఈ పక్క నొప్పి ఉందని చెప్తారు.
ఓకే.
అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే గుడ్ క్రాక్ బ్యాడ్ క్రాక్ అని చెప్పుకుందామండి. ఎక్కడ క్రాక్లో గుడ్ బ్యాడ్ ఉండదు, అన్నీ బ్యాడే. కానీ మీకు ట్రీట్మెంట్ ఆప్షన్గా మనం చూసుకున్నప్పుడు దీన్ని గుడ్ క్రాక్ అంటాం, దీన్ని బ్యాడ్ క్రాక్ అంటాం. ఇది పుస్తకాలు ఎక్కడ ఉండదు గుడ్ బ్యాడ్ అని.
అది సపోజ్ నేనే పేషెంట్ అనుకోండి, నాకు ఇక్కడ ఒక దంతం ఉంది, ఈ దంతంలో ఒక క్రాక్ డెవలప్ అయింది, ఇక్కడ దంతంలో కూడా క్రాక్ డెవలప్ అయింది. దీన్ని నేను గుడ్ క్రాక్ అంటాను, దీన్ని నేను బ్యాడ్ క్రాక్ అంటాను. సో ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట మీకు. గుడ్ క్రాక్ అంటే ఏంటంటే పంటి పైన ఒక క్రాక్ డెవలప్ అవటం, ఈ క్రాక్ కొంత ఫేవరబుల్గా ఉంటుంది మనకి ట్రీట్మెంట్కి, ట్రీట్మెంట్ కుదురుతుంది ఈ పన్నుకి.
ఓకే.
బ్యాడ్ క్రాక్ ఏంటంటే ట్రీట్మెంట్కి తక్కువ ఫేవరబుల్గా ఉంటుంది, ఒక్కొక్కసారి పన్ను తీసేయాల్సి వస్తుంది.
ఓకే.
గుడ్ క్రాక్లో పన్ను తీయాల్సిన అవసరం యూజువల్గా ఉండదు. ఇంకా డెప్త్లోకి నేను క్రాక్ గురించి వెళ్ళే ముందు ఒక్కసారి పన్ను ఆకారం చెప్పాలండి. నోట్లో కనపడే పన్ను అది క్రౌన్ అంటాం, అది కింద సపోర్ట్ ఉంది రూట్ అంటాం. సో క్రౌన్లో ఉంది ఏంటంటే పైన ఎనామెల్ ఉంటుంది, అదొక 2 మిలీమీటర్స్ ఉంటుంది. తర్వాత దాని కింద డెంటిన్ ఉంటుంది, అదొక 2 మిలీమీటర్స్ ఉంటుంది. దాని కింద పల్ప్ ఉంటుంది. పల్ప్ అంటే ఏం లేదు, మనకి చర్మం ఎట్లా ఉంటుందో అట్లా మెత్తటి పదార్థం లోపల ఉంటుంది. ఈ పల్ప్ అనేది రూట్లో కూడా కంటిన్యూ అవుతుంది. ఈ పల్ప్లో ఏముంటుందంటే మనకి రక్తపు నాళాలు ఉంటాయి, నరాలు ఉంటాయి. రక్తపు నాళాలు అంటే బ్లడ్ వెసల్స్, నరాలు అంటే నర్వ్స్. రక్తపు నాళాలు ఏమో మనకి హార్ట్ దగ్గర నుంచి బ్లడ్ వెసల్స్ వచ్చి ప్రతి పంటిలోకి బ్లడ్ సప్లై ఉంటుంది.
ఓకే.
నర్వ్స్ అనేది పెయిన్ రిలేటెడ్ అనమాట. అది బ్రెయిన్ నుంచి మనకు నర్వ్స్ వచ్చి ప్రతి పంటిలోకి మనకి నర్వ్స్ వెళ్తాయి. అందుకే మనకి ఒక్కోసారి పన్ను నొప్పి వస్తుంది, ఏంటంటే ఆ నర్వ్ ద్వారా మనకి బ్రెయిన్ చెప్తుంది ఈ పన్నులో ప్రాబ్లం ఉందని. సో ఇది టూత్ గురించి అండి. గుడ్ క్రాక్ ఉన్నప్పుడు ఒక పేషెంట్ ఎట్లా కంప్లైంట్తో వస్తారు డాక్టర్ దగ్గరికి? పేషెంట్ ఏం చెప్తారంటే, డాక్టర్ గారు నాకు లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి నేను లెఫ్ట్ సైడ్ నేను సరిగ్గా నవ్వలేకపోతున్నాను, గట్టిగా సాఫ్ట్ ఫుడ్ తినగలుగుతున్నాను, రైస్ నాకు ప్రాబ్లం లేదు, బట్ ఏదైనా గట్టి చపాతీ ఇంకేదైనా గట్టిగా తినాలంటే సడన్గా నొప్పి వస్తాను, అప్పుడు ఇమీడియట్గా నేను రైట్ సైడ్ షిఫ్ట్ అయిపోతాను. ఇది కామన్ కంప్లైంట్.
అవును.
ఇది చెప్పిన తర్వాత డాక్టర్ అడిగే నెక్స్ట్ క్వశ్చన్, ఓకే ఇది 5 to 6 months అంటున్నారు మీరు, వేడిగా చల్లగా ఏదైనా తీసుకుంటే మీకు నొప్పి వస్తుందా? లేదు డాక్టర్ నాకు అట్లా ప్రాబ్లం లేదు. నైట్ పడుకున్నప్పుడు మీకు ఏమైనా నొప్పి వస్తుందా? లేదంటే నాకు అది కూడా ప్రాబ్లం లేదు. మీరు ఏమైనా ట్యాబ్లెట్స్ వాడారా ఈ నొప్పి వచ్చినప్పుడు? లేదండి. 60 to 70% of diagnosis పేషెంట్ని అడిగే క్వశ్చన్స్తోనే మనకు అర్థమైంది మోస్ట్ లైక్లీ ఇది క్రాక్ పన్ను అని. కానీ డెంటిస్ట్ నోట్లో చూడాలి. నోట్లో చూసిన తర్వాత మనం ఎక్కడ పుచ్చుపళ్ళు లేవు, లెఫ్ట్ సైడ్లో పై పళ్ళు కింద పళ్ళు అన్నీ చూసుకుంటాం, ఎక్కడ పుచ్చుపళ్ళు లేవు, ఎక్స్రే తీసి చూసుకుంటాం, ఎక్కడ పుచ్చుపళ్ళు లేవు, చిగుళ్ళు చూసుకుంటాం, చిగుళ్ళు అన్నీ హెల్తీగా ఉన్నాయి. అప్పుడు మనకేంటంటే క్రాక్ అనే సస్పెన్షన్ వస్తుంది. ఎప్పుడైనా సరే క్రాక్ ఈ డైరెక్షన్లో క్రాక్ ఉంటే మనకి ఎక్స్రే ఎటు నుంచి తీస్తాం వాటిలో కనపడవు. ఈ డైరెక్షన్లో క్రాక్ ఉంటే ఎక్స్రే కనపడుతుంది.
ఓకే.
కానీ ఈ డైరెక్షన్ క్రాక్ అనేది చాలా రేర్. ఈ క్రాక్ టూత్ అనేది ఎక్కువగా ఈ డైరెక్షన్లో ఉంటుంది. ఈ డైరెక్షన్లో కూడా కంప్లీట్ పన్ను ఉండకపోవచ్చు, ఇక్కడ నుంచి ఒక పోర్షన్ వరకే ఉండొచ్చు. పేషెంట్ ఇక్కడ ఏంటంటే పలానా పన్ను అని చెప్పడండి, నాకు లెఫ్ట్ సైడ్ నొప్పి అంటారు అంతే, పేషెంట్ కూడా తెలియదు. ఒక్కొక్కసారి సిటీ స్కాన్ కూడా తీస్తారంటే డెంటల్ సిటీ స్కాన్, సిబిసిటీ, దాంతో కూడా ఒక్కొక్కసారి కనపడదు. లూప్స్ అని ఉంటాయి, మైక్రోస్కోప్ అని ఉంటుంది, దాని ద్వారా కూడా చూస్తాం. అది చూస్తే కొంతవరకు ఏదో ఒక పన్ను మనకు క్రాక్ ఉన్నట్టు సస్పిషన్ ఉంటుంది.
ఓహో!
సో ఇది చాలా పెద్ద ఛాలెంజ్.
అది కంప్లీట్‌గా అది పెయిన్‌లెస్ అది. గుడ్ క్రాక్‌లో.
జస్ట్ కొరికేటప్పుడే నొప్పి వస్తుంది, ఒట్టప్పుడు ఉండదు.
ఆహా!
ఓకే.
ఇది గుడ్ క్రాక్ అండి. అప్పుడు ఏం చేస్తామంటే మనకి ఏదైతే సస్పెక్ట్ చేస్తున్నామో ఈ ఒక పన్నులో ఉండొచ్చు, కొంత క్రాక్ లైన్ లా కనపడుతున్నప్పుడు ఒక టెస్ట్ ఉంటుందండి. ఈ టెస్ట్ పేరు బైట్ టెస్ట్. సో ఇది టెస్ట్ చేసిన తర్వాత మనకి పాజిటివా నెగిటివ్ అని వస్తుంది. బైట్ టెస్ట్ పాజిటివ్ అంటాం, అంటే ఈ పన్ను నొప్పి వస్తుంది. సో ఎప్పుడైతే పన్ను ఐడెంటిఫై చేస్తామో బైట్ టెస్ట్ పాజిటివ్ అని, దానికి మనం ట్రీట్మెంట్ ప్లాన్ చేసుకోవాలి. గుడ్ క్రాక్లో బేసిక్ ఏంటంటే మీకు క్రాక్ పంటిలో డెవలప్ అయింది. సో ఈ క్రాక్ స్లోగా ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇనామెల్ నుంచి నెక్స్ట్ డెంటిన్కి వెళ్ళింది, కానీ డెంటిన్ నుంచి కిందకి పల్ప్ ఇంకా వెళ్ళలేదు. దీనికి treatment is possible. Bad crack గురించి మాట్లాడదామండి. బ్యాడ్ క్రాక్ ఎట్లా ఉంటుందంటే పేషెంట్ కంప్లైంట్, డాక్టర్ గారు నాకు లాస్ట్ 3-4 డేస్ నుంచి కొంచెం చాలా ఎక్కువగా నొప్పి వస్తుంది, నేను వేడిగా ఏదైనా తీసుకుంటే చాలా సివియర్గా వస్తుంది, నాకు చాలా ఇబ్బందిగానే ఉంది, అందువల్ల మీ దగ్గరికి వచ్చానని చెప్తారు. సో ఇది పన్ను పుచ్చినా కూడా ఇటువంటి కంప్లైంట్ రావచ్చు, క్రాక్ వల్లే కాదు, పన్ను పుచ్చినా కూడా ఇట్లాంటి కంప్లైంట్సే ఉంటాయి. డాక్టర్ డెఫినెట్గా నోట్లో చెక్ చేస్తారు. అగైన్ నోట్లో చెక్ చేసినప్పుడు ఎక్కడ క్రాక్ సరిగ్గా కనపడట్లేదు, లేదా ఒక పన్ను ఏదో సన్న క్రాక్ లైన్ ఉంది, కొంచెం నల్లగా ఒక లైన్లా కనపడుతుంది, ఇది ఒక సస్పిషన్, రైట్? ఎక్స్రే తీసుకుంటాం, ఎక్స్రేలో ఏం కనపడదు.
ఓకే.
ఇప్పుడు బ్యాడ్ క్రాక్ ఏమవుతుందంటే ఇక్కడ క్రాక్ అనేది ఆల్రెడీ ఇనామెల్, డెంటిన్, పల్ప్లో కూడా వెళ్ళిపోయింది.
పల్ప్ దాకా.
ఎప్పుడైతే పల్ప్లోకి వెళ్ళిపోతుందో అక్కడ నుంచి మీకు పెయిన్ స్టార్ట్ అయిపోతుంది. వేడిగా తీసుకున్నప్పుడు కానీ చల్లగా తీసుకున్నప్పుడు కానీ డిస్కంఫర్ట్ స్టార్ట్ అయిపోతుంది పేషెంట్కి. బట్ ఇక్కడ కూడా ఒక్కొక్కసారి ఛాలెంజ్, పేషెంట్ ఇంత ఇబ్బంది పడుతున్నారు, పళ్ళు పుచ్చలేదు, పళ్ళలో చిగుళ్ళు ప్రాబ్లమ్స్ లేవు, ఎక్స్రే తీసుకుంటే కనపట్లేదు, సిబిసిటీ తీసుకుంటే కనపట్లేదు, ఏంటి ప్రాబ్లం? అప్పుడు ఏం చేస్తామంటే పేషెంట్ ఎప్పుడైతే వేడి తీసుకున్నప్పుడు నాకు నొప్పి వస్తుందని చెప్తున్నారో మనం కూడా వేడితోనే టెస్ట్ చేస్తాం.
ఓకే.
పేషెంట్ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి నార్మల్ టీత్ ఏంటని, తర్వాత స్లోగా చేసినప్పుడు ఆ ఒక్క పన్ను దగ్గరికి వచ్చేసరికి ఎక్కువ పెయిన్ వస్తుంది, అంటే ఆ పన్ను లోపల ఉన్న పల్ప్ ఇన్ఫ్లేమ్ అయింది. సో ఇది బ్యాడ్ క్రాక్ అండి.
సో ఇప్పుడు ఐడెంటిఫై చేసిన తర్వాత ట్రీట్మెంట్ అనేది ఏ రకంగా చేస్తారు దీనికి?
ట్రీట్మెంట్ అనేది గుడ్ క్రాక్ మీకు చెప్పాను, ఇనామెల్ డెంటిన్ వరకే క్రాక్ వెళ్ళింది. మీకు ఒకవేళ క్రాక్ లైన్ కనపడతా ఉంటే క్విక్గా దానికి క్యాప్ వేసేయాలండి. వీలైతే same day or next day లోపల క్యాప్ వేసేస్తే మంచిది. ఎప్పుడైతే క్యాప్ వేసేస్తామో ఈ క్రాక్ ఫర్దర్గా ఇంకా ఓపెన్ అవుతుంది, ఎందుకంటే చుట్టూ గట్టిగా పట్టేసుకుంటుంది పన్ను.
ఎస్.
బ్యాడ్ క్రాక్ ట్రీట్మెంట్ గురించి మాట్లాడాలంటే ఎప్పుడైతే మీకు క్రాక్ పల్ప్లోకి వెళ్ళిపోయిందో రూట్ కెనాల్ చేయాలని ఆలోచించాలి. ఎందుకంటే ఎప్పుడైతే పల్ప్లోకి ఇన్వాల్వ్ అవుతుందో, ఇన్ఫెక్షన్ పల్ప్లోకి వెళ్ళిపోతుందో కంపల్సరీగా దానికి రూట్ కెనాల్ చేయాలి. కానీ రూట్ కెనాల్ చేయటమా లేకపోతే పన్ను తీసేయటమా, ఈ రెండే ట్రీట్మెంట్స్ ఉంటాయి. అంటే రూట్ కెనాల్ చేసి క్యాప్ వేయాలి. రూట్ కెనాల్ స్టార్ట్ చేసిన తర్వాత మైక్రోస్కోప్ ద్వారా చూస్తాం క్రాక్ ఏదన్నా రూట్లోకి వెళ్తుందా. ఒకవేళ క్రాక్ కనుక రూట్ మీదకి వెళ్తుంది అనుకోండి కంపల్సరీగా తీసేయాలి, దానికి ట్రీట్మెంట్ చేయకూడదు.
మైక్రోస్కోప్లో ఏదైతే కనపడుతుందో దానికన్నా కొంచెం క్రాక్ ఎక్కువే ఉంటుంది.
ఓకే.
అంటే మీకు ఎక్కడైతే క్రాక్ స్టార్ట్ అవుతుందో ఇక్కడ ఎక్కువ ఓపెన్ అవుతుంది, కానీ కిందకు వచ్చేసరికి ఎక్కువ ఓపెన్ అవుతుంది మీకు. సో అందువల్ల మనకి ఎంతవరకు క్రాక్ వెళ్ళింది కరెక్ట్గా మనం చెప్పలేం.
ఓకే.
సో అట్లా లైఫ్ అనేది చాలా తక్కువ ఉంటుంది ఒకవేళ ట్రీట్మెంట్ చేసినా కూడా.
సో ఈ క్రాక్ టీత్కి ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఎంతకాలం పాటు ఆ టీత్ అలా ఉంటుంది?
నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అండి, ఇప్పుడు ఈ క్రాక్ టీత్ నేను ఆల్మోస్ట్ 30-35 ఇయర్స్ నుంచి కూడా ట్రీట్మెంట్ చేశాను. ఎక్కువగా ఈ పళ్ళకు ట్రీట్మెంట్ చేశానండి. ఈ పళ్ళకు కూడా చేశాను, కానీ ఎక్కువ కాలం సర్వైవ్ అవ్వలేదు. ఈ పళ్ళు ఆల్మోస్ట్ నేను చేసిన పళ్ళు 15 to 20 years వరకు సర్వైవ్ అయింది. ఆ తర్వాత పెయిన్ స్టార్ట్ అయింది. పెయిన్ స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు రూట్ కెనాల్ చేసి అప్పుడు క్యాప్ వేసాను. బట్ క్యాప్ ఉంది కాబట్టి ప్రొటెక్ట్ చేస్తాను, ఇంకే ఫర్దర్గా క్రాక్ వెళ్ళకుండా ఉండటానికి.
ఓకే.
ఇక్కడ ఏంటంటే మీకు ఆల్రెడీ క్రాక్ వెళ్ళిపోయింది, ఎంత దాకా వెళ్ళిందో కరెక్ట్ తెలియదు మనకి. రూట్ కెనాల్ చేసి క్యాప్ చేసిన తర్వాత కూడా మీ నొప్పి తగ్గిపోతుంది. కానీ ఈ క్రాక్ ఉండటం వల్ల ఏంటంటే ఫ్యూచర్ డేట్లో అక్కడ చిగురు వాయటం ఇవన్నీ జరుగుతాం. అందువల్ల ఏం చెప్తామంటే ఈ పన్ను తీయించేసుకుని తర్వాత మీరు ఇంప్లాంట్ కానీ బ్రిడ్జ్ కానీ వెళ్ళిపోండి చెప్తాం. ఇది జనరల్గా ట్రీట్మెంట్.
ఓకే.
అందుకని దీన్ని గుడ్ క్రాక్ అన్నాను, దీన్ని బ్యాడ్ క్రాక్ అన్నాను. అదే.
సో గుడ్ క్రాక్ మాత్రమే ట్రీట్ చేయడానికి ఎక్కువ సాధ్యం అవుతుంది, ఎక్కువ కాలం అది ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఎస్, జస్ట్ కరెక్ట్. క్యాప్ వేసేస్తే సరిపోతుంది. దీనికి మాత్రం రూట్ కెనాల్ అండ్ క్యాప్ వేయాలి లేదా తీసేయాలి, అది డెంటిస్టే డిసైడ్ చేసుకోవాలి.
సో కంప్లీట్గా ఈ క్రాక్ టీత్ రాకుండా ఉండటానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
వన్ ఆఫ్ the reasons అంటే కారణాలు చెప్తాను మీకు. జిమ్కి వెళ్ళేవాళ్ళు, హెవీగా వెయిట్స్ లిఫ్ట్ చేసేవాళ్ళు, వాళ్ళు వెయిట్స్ లిఫ్ట్ చేసేటప్పుడు పళ్ళు గట్టిగా క్లెంచ్ చేస్తారు. ఆ గట్టిగా క్లెంచ్ అవుతుందంటే ఒకసారి సన్న క్రాక్ లైన్స్ డెవలప్ అవుతాయి.
ఓకే.
సో ఒకే రోజు జిమ్కి వెళ్ళి చేసినా అట్లా ఏం ప్రాబ్లం రాదు, కానీ రిపీటెడ్గా చేస్తూ ఉంటే ఈ క్రాక్ డెవలప్ అయింది స్లోగా పెరుగుతూ ఉంటుంది. ఇది వన్ ఆఫ్ the reasons.
Okay.
ఇది అందరికీ రావాలి లేదు. సో వాళ్ళు ఏం చేయాలంటే జిమ్కి వెళ్ళేవాళ్ళు నా సజెషన్ ఏంటంటే నైట్ గార్డ్స్ అంటాం. ఆ నైట్ గార్డ్ సాఫ్ట్గా ఉంటాయి, కొంచెం నోట్లో పెట్టేసుకు వర్క్ చేసేటప్పుడు. అప్పుడు ఏంటంటే మీకు ఒత్తిడి పడినా కూడా సాఫ్ట్ కుషన్ లాగా ఉంటుంది కాబట్టి దాని మీద ఒత్తిడి పడుతుంది. పన్ను పన్ను గట్టిగా నొక్కుకోదు.
ఇలా రాత్రులు నిద్రట్లోనే పళ్ళు కొరికే అలవాటు ఉండే వాళ్ళకి.
కరెక్ట్ కరెక్ట్, నెక్స్ట్ దానికే వస్తుంది.
ఓకే.
నైట్ గ్రైండింగ్ మీరు చెప్పినట్టు రాత్రిపూట నిద్రలో గట్టిగా ఇట్లా క్లెంచ్ చేస్తారు పళ్ళు, అంటే ఈ దవడ గట్టిగా దగ్గర తీసుకొస్తారు, అది క్లెంచింగ్ అంటాం. లేదా గట్టిగా క్లెంచ్ చేసి గ్రైండ్ చేస్తూ ఉంటారు. సో దీనివల్ల ఏమవుతుందంటే చాలా లోడ్స్ పడతాయి పళ్ళ మీద. నార్మల్గా మనం తినే ఫుడ్ ఆ లోడ్స్ చాలా తక్కువ. ఇట్లా చేసినప్పుడు దానివల్ల 3 రెట్లు 4 రెట్లు లోడ్ పడుతుంది. అంత లోడ్ పడినప్పుడు ఇట్లా క్రాక్స్ డెవలప్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. డెవలప్ అయినా కూడా ఇమీడియట్గా యంగ్ ఏజ్లో బయటపడవండి, ఇవన్నీ స్లోగా after the age of 35-40 స్లోగా కొన్ని బయటపడతా ఉంటాయి.
సో క్లెంచింగ్ అట్లా ఉన్నప్పుడు ఏంటంటే నైట్ గార్డ్స్ అని ఉంటాయండి. ఎట్లాగైతే మీకు నైట్ గార్డ్స్ అని ఈ వెయిట్ లిఫ్టర్స్ చెప్పాను, అట్లా నైట్ గార్డ్స్ అని ఉంటాయి. అవి పెట్టుకుంటే లోడ్ అంతా కూడా వాటి మీదకి ఉంటుంది. ఏదైనా స్ట్రెస్సెస్ ఉన్నా కూడా వాళ్ళకి ఇట్లాంటి క్లెంచింగ్ ఉంటుంది. అదంతా కూడా డిఫరెంట్గా డీల్ చేయాల్సి వస్తుంది. మూడోది, ఇప్పుడు కొంతమంది ఏదైనా బాటిల్స్ ఓపెన్ చేయటం పళ్ళతో
<laughs>
ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. సో అట్లా చేసినప్పుడు కూడా పళ్ళు ఏదైనా చిప్ అయిపోవచ్చు, లేదా ఒక సన్న క్రాక్ లైన్ డెవలప్ అవ్వచ్చు.
ఓకే.
అది వెంటనే ప్రాబ్లం బయట కనపడదు. స్లోగా after some time, after few months or 1 year or 2 years తర్వాత బయటపడే అవకాశం ఉంది. ఎక్కువగా వాళ్ళు ఏం జరుగుతుందంటే ఇరిగిపోతుంది పన్ను.
ఓకే.
దానికి ట్రీట్మెంట్స్ వేరు కంప్లీట్గా. ఒక్కోసారి మనం ఇంట్లో భోంచేసేటప్పుడు హార్డ్ స్టోన్స్, ఒక్కోసారి తెల్ల స్టోన్స్ ఉంటాయి మీద, అవి పడితే మనకి ఒక్కోసారి దాల్ తినేటప్పుడు కానీ లేకపోతే రైస్. సో మనం ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయం స్టోన్ వస్తుంది, మనం హ్యాపీగా తింటూ ఉంటాం, సడన్గా వస్తుంది, ఆ వచ్చి దానివల్ల చాలా పెయిన్ ఉంటుంది మాకు కాసేపు.
అవును. టక్కుమని పడిపోతుంది చెప్తాను. అదే.
సో ఈ కూడా ఇట్లా క్రాక్ లాగా డెవలప్ అయ్యి గ్రాడ్యువల్గా పెరగచ్చు. ఎక్కువ మంది పేషెంట్స్ ఈ క్రాక్ ఉన్న వాళ్ళు మేము హిస్టరీ అడుగుతామండి. ఓకే, 6 months నుంచి పెయిన్ అంటున్నారు. ఈ 6 months 1 year వరకు మీకు ఎప్పుడైనా గట్టిగా రాయి ఏమైనా పడిందా, గట్టిగా ఏమైనా దెబ్బ తగిలిందా, ఇవన్నీ మీ హిస్టరీ అడిగినప్పుడు ఎంతో కొంత హిస్టరీ వాళ్ళు ఇస్తారు. అవునండి, ఓ రాయి పడింది గట్టిగా. సో మా అసెస్మెంట్ మేబీ దానివల్ల స్టార్ట్ అయ్యి ఉండొచ్చు. ఇట్లా రకరకాల రీజన్స్ ఉంటాయండి.
Right, thank you so much sir. So crack టీత్కి అసలు రీజన్స్ ఏంటి, ఎలాంటి ట్రీట్మెంట్ మన దగ్గర అందుబాటులో ఉంది, సో ఎటువంటి ప్రివెన్షన్ కేర్ కూడా తీసుకోవాలి, ఈ విషయాలన్నీ తెలియజేసినందుకు thank you so much.
Thank you. Thank you.